క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజంతా మీకు శుభప్రదంగా ఉండాలని, శ్రీమంతుడైన దేవుడు శ్రేష్టమైన దీవెన సిరులతో మిమ్మల్ని వర్ధిల్ల చేయాలని కోరుకుంటున్నాను. అందుకొరకు ముందుగా దేవుని వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనం. దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము. దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము. కన్నీళ్లు కార్చడం నామోషి అనుకునేవారు ఉన్నారు ఈ లోకంలో. కానీ కన్నీరు కార్చడం క్రైస్తవుడికి ఎంతమాత్రం నిషేధం కాదు. ఓర్వలేని దుఃఖం వలన హృదయం చింతాక్రాంతమై ఉండొచ్చు. శ్రమల తాకిడికి పగిలి నేల కూలే స్థితిలో ఉండవచ్చు. అయితే ఈ చింత నుండి మనిషి విలపించడం మూలంగా ఉపశమనాన్ని పొందుతాడు. కానీ ఎంతకంటే శ్రేష్టమైనది మరొకటి ఉంది. అదే దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించువారము. దుఃఖం అనేది కలుగుతున్న ప్రభునందు సంతోషించే ఒక గొప్ప మార్గాన్ని ప్రభు ఏర్పాటు చేశాడు. అందుకనే అంటూ ఉంటారు, ఉప్పు సముద్రం మధ్యలో ఎక్కడో తీయని నీటి ఊటలుంటాయంటారు. అతి కఠినమైన గండశిలల నెర్రెల్లో కొండ శిఖరాలపై అతి సుకుమారమైన పుష్పాలు వికసిస్తాయంటారు. గుండెల్ని పిండి చేసే దుఃఖంలో నుండి తేనికంటే తీయనైన పాటలు పుడతాయంటారు. ఇది నిజమే. అనేకమైన శ్రమల మధ్య దేవుణ్ణి ప్రేమించే ఆత్మలకు సంతోషంతో గంతులు వేయాలనిపించే కారణాలు, ప్రేరేపణలు కలుగుతాయి. రాత్రి సమయమంతా దేవుని పాటలు వినిపిస్తూ ఉంటాయి. జీవితమంతటిలోనూ అత్యంత భయంకరమైన చీకటి రా చీకటి రాత్రిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాడు. ఈ పాఠాన్ని నువ్వు నేర్చుకున్నావా? దేవుని చిత్తాన్ని కేవలం భరించడం కాదు, దాన్ని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అందులోనే పట్టరాని ఉత్సాహంతో ఆనందించాలి, మహిమలో తేలియాడాలి. గాయపడిన నా హృదయం మౌనమూనింది. కలతల కెరటం నాపై పొర్లిపారింది. మూలుగు, చిన్న ఆక్రోశం కూడా ఉబికి రాలేదు. పెదవులు బిగబట్టి కన్నీటికి ఆనకట్ట వేశాను. మౌనమే శరణ్యం. బాధ కలిగించేది ప్రేమే అని తెలుసు. చివరి ఆదరణ బిందువును ఆవిరి చేస్తుంది. మిగిలిన ఒక్క తీగను తెంపేస్తుంది. దేవుడే ప్రేమ. నాకు నేను నచ్చజెప్పుకున్నాను. హృదయమా, సందేహపడకు, కొంతసేపు ఎదురుచూడు, లేవనెత్తుతాడాయన. అవును, ఎప్పుడంటే ఆయనకిష్టమైనప్పుడు. గుండెలో మ్రోగిన వాగ్దానాన్ని విన్నాను, నిర్వికారంగా నిలదొక్కున్నాను.
ఆరిన కళ్ళను ఆకాశం వైపు ఎత్తాను. అవును ప్రభువా, నీ చిత్తమే అన్నాను. భారంగా పలికింది నా హృదయం, బేలగా కదిలాయి నా అధరాలు. ఇంతే కాదు, నా హృదయమా ఇంకా ఉంది. కేవలం భరించడమే కాదు, ఆనందించాలి. ఇప్పుడు నేను నా హృదయం పాడుతున్నాము. వాయిద్యాల మేళవింపు లేకపోయినా గానం చేస్తున్నాము. ఎడారిలో కడుపారా నీళ్లు త్రాగుతున్నాము. అణగారిపోయిన పక్షిరాజుల ఆకాశానికి ఎగురుతున్నాము. దేవుని ప్రజలారా, ఇటు అనుభూతులు మనం ఉన్నప్పటికీ కూడా ఎల్లప్పుడూ సంతోషించాలి. దుఃఖపడిన వారమైనట్లుండి ప్రభు సముఖంలో సంతోషించగలుగుతాము. ఆ దుఃఖానుభవాలని దివ్య సంతోష అనుభవాలుగా మార్చగలిగినటువంటి సార్వభౌమాధికారి అయిన దేవుడు మన దేవుడు. ఈ దేవుని సన్నిధిలో ఎన్నో దుఃఖపడిన దినాలు నీ జీవితంలో ఉండవచ్చు. నీ దుఃఖ దినాలన్నిటినీ దీవెనకరమైన దినాలుగా, నీ వేదనకరమైన రాత్రులన్నీ ఆనందకరమైన మహిమకరమైన రాత్రులుగా, నీ జీవితంలో ఉన్న గాఢాంధకారపు లోయ అనుభవాలన్నిటినీ దేవుని యొక్క వెలుగుతో నింపబడినటువంటి దినముల్లాగా మార్చడానికి సమర్థుడే కదా మన ప్రభువు. ఆయన యందే అచంచలమైన విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోదాం. అందుకొరకు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని వేడుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన నీ బిడ్డల జీవితాల్లో ఎటువంటి దుఃఖానుభవాన్ని కలిగి ఉన్నా అది వేదనకరమైనదిగా కాకుండా ధన్యకరమైనదిగా, భాగ్యకరమైనదిగా ఎంచుకొనగలిగేటటువంటి స్థితిని వారికి దయచేయండి. అతి త్వరలోనే ఆ దుఃఖానుభవాన్ని తీసివేసి ఎల్లప్పుడూ నీ యందు సంతోషించగలిగేవారిగా వారిని నీవు ఆశీర్వదించబోతున్నావని వారిని మనస్ఫూర్తిగా విశ్వాసముంచి అట్టి గొప్ప శుభకరమైన స్థితిని చూడగలగడానికి వారిని సిద్ధపరచమని, ఆ మార్గములో అందరినీ ముందుకు నడిపించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.